అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. Chitti Cooking Vlogs recipe simple and tasty. మరి ఇప్పుడు సింపుల్గా టేస్టీగా కమ్మని చికెన్ గ్రేవీ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చికెన్ గ్రేవీ కర్రీ తయారు చేయడానికి ముందుగా ఒక కిలో చికెన్ నిమ్మరసం పిండి నీసు వాసన లేకుండా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు చికెన్లో రుచికి సరిపడా ఉప్పు, మూడు స్పూన్లు కారం, కారం మనం వాడే కారం ఘాటును బట్టి వేసుకోవాలి. అలాగే పావు స్పూను పసుపు, రెండు గరిటెల ఫ్రెష్ పెరుగు కూడా వేసుకొని మనం వేసినవన్నీ మొత్తం చికెన్కి పట్టేలా బాగా కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా ముందే కలపడం వల్ల ముక్కకి ఉప్పు కారం బాగా పట్టి మనం తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి చికెన్ కర్రీలో గ్రేవీ కోసం ఒక స్పూను నూనె పోసి నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, పొడవుగా కట్ చేసిన రెండు పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఉల్లిపాయలు మగ్గే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు అందులో ఒక అంగుళం అల్లము ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని గరిటతో మొత్తాన్ని ఒకసారి కలిపి ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజు టమాటా ముక్కలను కూడా వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి గరిటతో కలుపుకుంటూ టమాటా ముక్కలు మెత్తగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే కట్ చేసిన రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసి మాడిపోకుండా గరిటతో కలుపుకుంటూ టమాటా ముక్కలు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు మెత్తగా ఉడికాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్ దించి పక్కన పెట్టుకొని మొత్తం చల్లారనివ్వాలి. చల్లారిన మొత్తాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కళాయి వేడెక్కిన తర్వాత రెండు గరిటెల నూనె పోసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నూనె వేడెక్కిన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, కొద్దిగా దాల్చిన చెక్క, రెండు ఇలాచి, అలాగే రెండు లేదా మూడు లవంగాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి మొత్తం నూనెలో కలిసేలాగా గరిటతో కలుపుకొని మూత పెట్టి ఐదారు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి నూనె పైకి వచ్చే వరకు మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ మనం వేసిన ఈ పేస్ట్ని ఉడికించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ పేస్ట్ వల్ల చికెన్ గ్రేవీ కర్రీ చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ పైకి వచ్చేలా ఉడికింది. ముందే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అందులో వేసి మొత్తాన్ని గరిటతో బాగా కలిపి మూత పెట్టి పదిహేను నుండి ఇరవై నిమిషాలు ఉడకనివ్వాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చికెన్ ఉడుకుతుంటే చికెన్లో నీళ్లు ఊరతాయి కాబట్టి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ తగ్గించి మరొక పది నిమిషాలు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ని ఉడికించాలి. చికెన్లో వచ్చిన నీళ్ళన్నీ ఎగిరిపోయి నూనె పైకి వచ్చే వరకు ఉడికించి ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసి గరిటతో మొత్తాన్ని కలుపుకోవాలి. అడుగంటకుండా గరిటతో కలుపుకొని ఇప్పుడు గ్రేవీకి కావలసిన వాటర్ మనం అందులో పోసుకోవాలి. నేనైతే ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసాను. మీరు మీకు కావలసిన గ్రేవీ కొరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని గరిటతో బాగా కలుపుకొని మనకు సరిపడా గ్రేవీ కోసం ఒకసారి చెక్ చేసుకోవాలి. గ్రేవీ సరిపోదనుకుంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని చివరిగా కడిగి కట్ చేసిన కొత్తిమీర వేసి మూత పెట్టి మరొక ఐదారు నిమిషాలు ఉడకనివ్వాలి. చికెన్ గ్రేవీ కర్రీ కోసం నేను కొబ్బరి కానీ నువ్వులు కానీ పల్లీలు కానీ ఏం వేయలేదు. ఒట్టి ఉల్లిపాయలు టమాటాలు పేస్ట్ తోటే చిక్కటి గ్రేవీ వచ్చేలాగా చికెన్ గ్రేవీ కర్రీ తయారు చేశాను. ఈ చికెన్ గ్రేవీ కర్రీ బగారా రైస్లో కానీ మామూలు అన్నంలో కానీ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను వేడివేడిగా బగారా రైస్లో చికెన్ గ్రేవీ కర్రీ వేసుకుని టేస్ట్ చేస్తాను. చూస్తుంటే చాలా టెంప్టింగ్గా ఉంది. మరి చూసారుగా చికెన్ గ్రేవీ కర్రీ ఎంత సింపుల్గా మనకు కావలసినంత గ్రేవీతో తయారు చేసుకోవడం. మరి మీకు నచ్చిందా? మీకు కానీ నచ్చినట్లయితే please like, share and subscribe. అలాగే నా నెక్స్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.